హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే దోనుగుమ్ములు జలపాతాన్ని అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను. దోనుగుమ్ములు అనే ఊరు ఇదేనండి. ఈ ఊరు ఉండడం వల్ల ఆ వాటర్ ఫాల్కి అయితే దగ్గరలో ఉంది కాబట్టి వాటర్ ఫాల్కి అయితే దొనుగుముల watarfall అనేసి పేరు పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, watarfall అయితే చాలా బాగుంటుందండి. ఈ కనిపిస్తుంది కదండి, ఈ దారి గుండా అయితే ఆ లోపలికి వెళ్ళాలండి. చూడండి, మేము వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, watarfall అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే దగ్గరలో వచ్చామండి. మా పాప అయితే రాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా నడుచుకుని అయితే నాతో పాటు వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే మీకు watarfall అయితే చూపించబోతాను, సరేనా? ముందుగా చిన్న మాట, వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఓకేనా? ఈ watarfall అయితే రెండు దారులు అలాగే మూడు దారాలు పడుతుందండి. వన్ స్టెప్, సెకండ్ స్టెప్, రెండు స్టెప్పులుగా పడుతుంటే చూడండి చాలా బాగుంటుంది. రెండో స్టెప్ అయితే బాగుంటుంది. ఫస్ట్ స్టెప్ కన్నా రెండో స్టెప్ అయితే మనకు స్నానం చేయడానికి బాగుంటుందండి. ఇది ఫస్ట్ స్టెప్ అండి. అలాగే పైన కూడా ఉందండి రెండు స్టెప్పులు. అంటే ఇది ఫస్ట్ స్టెప్, పైన ఇంకో స్టెప్ ఉందండి. అదైతే మామూలుగా ఉండదు, మరి చూడండి ఒకసారి, సరేనా? చూడండి, కింద ఉంది కదండి, అది ఫస్ట్ స్టెప్ అండి. ఇప్పుడు ఈ కిందన లోయ కింద రాయి ఉంది కదండి, కిందకి వెళ్ళదాం కాబట్టి వాటర్ కింద పడుతుంది కాబట్టి ఇది సెకండ్ స్టెప్.
చూడండి, ఇదండి సెకండ్ స్టెప్కి వెళ్ళే దారండి. పైకి వెళ్ళి వస్తున్నప్పుడు అయితే, కిందకు వచ్చినప్పుడు అయితే నేను వీడియో తీశాను. ఇక్కడ కొంచెము దోనుగుమ్మల వాటర్ ఫాల్కి వెళ్ళే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా సెకండ్ స్టెప్కి వెళ్ళే ముందు జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే అక్కడ పట్టుకోవడానికి గ్రిప్పులు ఏముండదు, జారిపోయినా సరే కింద పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఇక్కడైతే ఎక్కి దిగి రావాలండి, కొంచెము చూసుకోవాలా, సరేనా? వాటర్ ఫాల్ అయితే మీకు ఏ విధంగా అనిపించిందో, బాగుంది కదండి. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ని మీరు చూసారు కదండి, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి, ఓకేనా? ఫ్రెండ్స్, ఇలాంటి వాటర్ ఫాల్ కానీ ఎన్నో వీడియోలు నేనైతే మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నానండి. లైక్ చేసి మాత్రం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా? మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోలు తీయగలను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను. See you.